ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే జనులు ఏ ఏ వ్యవహారాలను ఆచరిస్తూ ఉంటారో అవి అన్నీ కూడా అనాత్మభూతమైనటువంటి అస్థిరమైన దేహం కొరకు మాత్రమే కానీ ఆత్మ కొరకు ఏమీ ప్రయత్నం చేయరు. చక్రవర్తి అయి ఉన్నప్పటికీ కూడా, భూమండలమంతా కూడా రాజ్యం ఏలుతూ ఉన్నప్పటికీ ఇంద్ర పదవిని అధిష్ఠించి వర్షాధికారమున మేఘాలయంలో కూడా ప్రవేశించినప్పటికీ కూడా, ఆ వరుణ పదాన్ని పొంది జలమున యందు ప్రవేశించినప్పటికీ కూడా, ఎన్ని రకాలైనటువంటి అధికార ప్రభుత్వాదులు ఉన్నప్పటికీ కూడా ఆత్మప్రాప్తి లేకపోతే ప్రాణి ఎప్పటికీ విశ్రాంతిని పొందనేరడు. కాబట్టి ఏ మహామతయః సంతః శూరాశ్చేంద్రియ శత్రుషు జన్మజ్వర వినాశాయ వినాశాయత ఉపాస్య మహాధియః. ఈ కారణం చేత ఇంద్రియములను ఇంద్రియములు అనబడే శత్రువులను జయించడం చేత వారే నిజమైనటువంటి శూరులు, గొప్ప ధీమంతులు అయిన సాధు పురుషులు, సాధు మహాత్ములే అయి ఉంటారు. అంతేకాని అటువంటి సాధు మహాత్ములు జననము మరణము రూప జ్వరాలు ఏవైతే ఉన్నాయో ఆ జ్వరనాశం కోసం వారు ఎల్లప్పుడూ కూడా సాధు మహనీయులను వారు ప్రతి ఒక్కరూ కూడా ఆత్మప్రాప్తి పొందనేర్చినటువంటి వారు, పొంద కోరినటువంటి వారు ఆ జ సాధు మహాత్ములని తప్పనిసరిగా ఆశ్రయించి సేవించవలసినదే అని చెబుతూ, ఏ విధంగా అంటే మహాధీమంతులు సత్పురుషులు ఇంద్రియాలను ఇంద్రియములు అనబడే శత్రువులను జయించుట ఎందు శూరులే అయిన ఏ మహాత్ములైతే ఉన్నారో అట్టి వారు ఈ పుట్టుక చావు రూపమైనటువంటి జ్వర వినాశం కొర కొరకు సేవింపడానికి వారు తప్పనిసరిగా వారు మనకు అవసరమే పడతారు. వారి సేవింపదగి ఉన్నవారు కాబట్టి మోక్షం కోసం అటువంటి వారిని తప్పనిసరిగా సేవించవలయు. సర్వత్రా పంచభూతాని షష్టం కించిన్న విద్యతే పాతాళే భూతలే స్వర్గే రతిమే తుక్వ ధీరదీహి. ఎలాగంటే ఈ పాతాళలోకములో భూతలమునందు మరి స్వర్గమునందు అంతటా కూడా అంటే పంచభూతాలు లేకపోతే వాని యొక్క కార్యాలైనటువంటి పాంచభౌతిక పదార్థాలు తప్ప, అంటే పాతాళ లోకంలో చూసినా, భూతలం మీద చూసినా, స్వర్గమునందు చూసినా కూడా పంచభూతాలు తప్ప, అంటే పంచభూతాల యొక్క సమ్మిశ్రణతో ఏర్పడినటువంటి పదార్థము తప్ప, వాటి కార్యాలు తప్ప మరి ఆరవ వస్తువు అనేది ఏదైనా ఉన్నదా? ఏదీ లేదు. కాబట్టి దాని కారణం చేత ధీరుడైన బుద్ధిమంతుడు, వివేకి అయిన వాడు కూడా అక్కడ దేనిని కోరతాడు? అక్కడ ఉండేటువంటిదే పంచభూతాలు అని చెప్తూ ఉన్నారు. ఆకాశవాయువు అగ్ని జల పృథ్వులు. అది కాకుండా దాని యొక్క కార్యనిమిత్తమైన పదార్థాలు కాకుండా మరి ఒక వస్తువు ఆరవది ఏదైనా ఉన్నదా అంటే లేదు. అంటే పాతాళమునందు, భూతలమునందు, స్వర్గమున కూడా అంతటా పంచభూతమయాలే కానీ అంతకు మించి ఇంకొక వస్తువు అనేది లేనే లేదు. ఆ విధంగా ధీర బుద్ధి కలిగినటువంటి మనుజుడు అంటే వివేకి అయిన వాడు దేని యందు ఆసక్తి కొంటాడు, దేని యందు ఆశపడతాడు? యుక్త్యా వై చరదో జ్ఞస్య సంసారో గోష్పదాకృతి దూర సంత్యక్త యుక్తేషు మహామత్తార్న ఓపమః. వేదములందు చెప్పబడిన ఏ జ్ఞానమైతే ఉన్నదో, వేదములందు వచింపబడినటువంటి యుక్తి చేత ఏ జ్ఞానావబోధ అయితే ఉన్నదో దాని ద్వారా బ్రహ్మ సాక్షాత్కారము పొంది సంచరించుచు ఆత్మజ్ఞానికి ఈ ప్రపంచమంతా ఎలా ఉంటుంది అంటే గోష్పదములాగా, గోవు యొక్క పాదము అంటే అల్పంగానే తోస్తుంది. అట్టి బోధను దూరంగా విడనాడేడు వాని యొక్క అది మహాప్రళయ మహాసముద్రంలాగానే విస్తారంగా కనబడుతుంది. ఎవడికైతే ఈ యొక్క వేదముల యందు చెప్పబడినటువంటి బోధ ద్వారా బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది సంచరించేటువంటి ఆత్మజ్ఞాని ఉంటాడో వానికి ప్రపంచమంతా అల్పంగానే కనబడుతుంది. మరి అట్టి యుక్తిని అటువంటి జ్ఞానబోధకు దూరంగా వదిలేటువంటి వాడికైతే ప్రళయకాల మహాసముద్రంలాగానే విస్తారంగా కనబడుతుంది. అంటే బ్రహ్మ సత్యము జగన్మిథ్య అంటే బ్రహ్మము సత్యము, దృశ్య ప్రపంచము మిథ్య ఇత్యాది వేద ప్రతిపాదితమైన వేదాలు చెప్పబడినవేంటి? బ్రహ్మ సత్యము, చూడబడేటువంటి జగత్తు అబద్ధమైనది అనేటువంటి యుక్తితో కూడి సంచరించేటువంటి జ్ఞానికి ఈ ప్రపంచమంతా కూడా గోవుపాదమంతా ఆకారమే కలిగి ఉన్నట్లుగా అల్పంగా దోస్తుంది. అటువంటి యుక్తిని దూరంగా విడిచివేసేటువంటి వానికి ఇది మహాప్రళయ సముద్రంలాగానే కనబడుతూ ఉంటుంది. అంటే గొప్పగా భీకరంగా కనబడుతూ ఉంటుంది. కదంబ గోళకైస్తుల్యం బ్రహ్మాదం బ్రహ్మాండం స్పారచేతన కియం కిం ప్రయచ్చతి కిం భుంక్తే ప్రాప్తే ప్రాప్తేస్మిన్ సకలే సకలే పిసహ. అపరిచ్ఛిన్నమైనటువంటి ఆత్మానందాన్ని అనుభవించే విశాల చిత్తుడైన ఆత్మజ్ఞానికి బ్రహ్మాండమంతా కూడా సంప్రాప్తించినప్పటికీ కదంబ ఫల కోలక తుల్యమైనటువంటి అది వానికేమి వసంగగలదు? వానికేమన్నా ఇవ్వగలదా? లేక దాని యందు అతడేమన్నా అనుభవించునా? అంటే అపరిచ్ఛిన్నమైన పరిచ్ఛిన్నము కానటువంటి ఆత్మానందాన్ని అనుభవించే విశాలమైన చిత్తము కలిగిన జ్ఞానికి కదంబ ఫల సదృశమగు అంటే అల్పమైన ఈ బ్రహ్మాండమంతా కూడా సంప్రాప్తించినప్పటికీ కూడా అది అతనికి ఏమన్నా ఇవ్వగలదా? అతడు దాని యందు ఏమైనా అనుభవించగలడా? అంటే కదంబ వృక్షము అంటే కడిమి చెట్టు లేదా కడిమి ఫలము అంటే కడిమి ఫలమందు దోమల యొక్క భోగ్యములు లాగానే కడిమి ఫలము అంటే మనకి ఏ విధంగా అంటే ఔదుంబర ఫలము అంటే మేడి పండులో ఉన్నటువంటి పురుగులు లాగానే కడిమి ఫలముందు ఉన్నటువంటి దోమల యొక్క అనుభవం లాగానే ఈ అల్పతరమైనటువంటి బ్రహ్మాండమునందు తుచ్చములైనట్టి ధనాలు కానీ మరి ధాన్యాలు కానీ భూములు కానీ భార్య బిడ్డలు రకరకాల అనుభవాలు ఇవన్నీ కూడా జ్ఞాని ఎప్పటికీ కోరడు అనే విషయమే మనం అర్థం చేసుకోవాలి అని చెబుతూ ఏతదర్థమ బుద్ధీనాం యన్మాహా సమరక్రియాః తన్మన్యే రామ ధిక్కార్యం ద్వంద్వే ఇవ క్షయావహం. ఓ రామ, ఇటీ అల్పమైన జగమునందు రాజ్యము మొదలైన సుఖాల కొరకు మూడుల చేత చేయబడేటువంటి వట్టి లక్షల కొలది అంటే మూడుల చేత చేయబడినట్టి లక్షల కొలది యోధుల యొక్క వినాశానికి కారణభూతాలైన ఈ సమరక్రియలు యుద్ధక్రియలు దయాలు వగు తత్వజ్ఞాని దృష్టి యందు ఇవన్నీ కూడా నింద్యములే అంటే వదిలిపెట్టదగినవే నిందింపబడినవే అవుతాయి అని నేను తలుస్తాను. ఓ రామ, ఇట్టి అల్పమైన జగత్తునందు రాజ్యము మొదలైన సుఖాల కొరకై మూడుల చేత గావింపబడేటువంటి లక్షల కొలది యోధుల వినాశానికి ఒక యుద్ధం జరిగింది, అటు సైన్యం ఇటు సైన్యం లక్షల్లో నశించిపోతుంది. మరి దానికి కారణభూతమైనటువంటి ఈ యొక్క సమరక్రియలు ఈ యుద్ధ కార్యాలన్నీ కూడా మరి వీటిని అన్నింటినీ కూడా దయాలువైన తత్వజ్ఞాని శాశ్వతమైన తత్వమునందు స్థిరపడినటువంటి వాడికి అపారమైన దయ ఉంటుంది. ఆ దయాలువైనటువంటి తత్వజ్ఞాని దృష్టి యందు ఇవన్నీ కూడా నింద్యములే అంటే నీచకృత్యములే, వదిలిపెట్టదగినవే ఈ కార్యములన్నీ కూడా అని నేను తలుస్తాను.
కల్పమాత్రేణ కాలేన సుమహే పేలవోదరే తస్మిన్నపి హియో నాశః సర్వాధి సర్వాధిర మహాధియాం. మహాకల్పాంతమున నశించునదొకట చేత మిగుల అల్పమైనది సమస్త ప్రాణుల యొక్క కూడా విలయమునకు హేతువే అవడము చేత మానసిక వ్యధాయుక్తమును అనునగు విరించి యొక్క పదము ఆ బ్రహ్మదేవుని యొక్క స్థానము అజ్ఞానులకు మాత్రమే ప్రశంసాయోగ్యమవుతుంది. కానీ అదే జ్ఞానులకైతే ఎప్పటికీ కాదు. కాబట్టి ఆ విరించి పదమందు అంటే బ్రహ్మస్థానమునందు ఆ యొక్క పరమేష్ఠి యొక్క నివాస సదనమునందు జ్ఞానికి ఆకాంక్ష ఎప్పటికీ ఉండనేరదు. అంటే కల్పమాత్ర కాలమున నశించుట బట్టి మరి ఒక్కొక్క జీవికి విధించబడినటువంటి ఆయుర్దాయ ప్రకారం కొన్ని జంతువులకి తక్కువ, క్రిమికీటకాదులకు మరీ తక్కువ, మనుజులకి నూరు సంవత్సరాలు ఆ విధంగా పెంచుకుంటూ పోయినప్పుడు కల్పకాలము అనేటువంటిది బ్రహ్మదేవునికి విధించబడినటువంటి ఆయువు. ఆ కల్పకాలంలో నశించిపోతాడు ఆ బ్రహ్మదేవుడు. అంటే కొన్ని దివ్య సంవత్సరాలు అయినప్పుడు ఒక కల్పం అవుతుంది. ఆ కల్పంలో బ్రహ్మదేవుని యొక్క శరీరం పతనమవుతుంది. అలా అంటే కల్పము అనేటువంటిది అంతకంటే పైవారికి అది అల్పమే. అటువంటి అల్పమైనటువంటి చతుర్ముఖ బ్రహ్మ పదము కూడా నశించిపోయేదే. కాబట్టి అనేక మానసిక వ్యధలతోనూ వినాశాలతోనూ కూడా కూడి ఉండడం చేత దానిని అజ్ఞానముతో కూడి ఉన్నవారు మాత్రమే దానిని బ్రహ్మలోకము, బ్రహ్మస్థానము, బ్రహ్మసదనము అనేటువంటిది ప్రశంసిస్తారు. కానీ తత్వవేత్తలు ఎప్పటికీ అలా చేయరు. ఆత్మనో నగ్నస్య ఆత్మనోగ్నస్య సర్గాదేర్యన్ మనాగపి నోద్గతం తస్మిన్ జగత్రయే ప్రాప్తే కించిదాత్మా బలి భవేత్. తత్వవేత్త యొక్క దృష్టి యందు సృష్టి ఆదులచే కూడా ఏమీ ఉత్పన్నము కాక ఏయుండగా ఇంకా ముల్లోకాలు సంప్రాప్తించినప్పటికీ కూడా వాని ఆత్మ ఒకంతైనను కూడా బలవంతమవుతుందా? అవ్వదు కదా. జ్ఞాని యొక్క దృష్టి యందు ఈ సృష్టి మరి ప్రారంభము నుండి కూడా ఈ జగత్తు ఒకంతైనను కూడా అస్సలు ఎప్పటికీ కూడా ఉత్పన్నం కాకనే ఉన్నది. అట్టి మిథ్యాభూతమైన అంటే ఏమని చెప్తూ ఉన్నారు? వంధ్యాపుత్రప్రాయమైనటువంటి మిథ్యాభూతమైనటువంటి ఈ జగత్తు ఎప్పటికీ ఉత్పన్నం కాల కాని దాన్నే జగత్తు అని చెప్పుకుంటూ ఉన్నాం, లేని దాన్నే జగత్తు అని చెప్పుకుంటూ ఉన్నాం. అది ఎటువంటిది అయి ఉన్నది? వంధ్యాపుత్రప్రాయమై అంటే గొడ్డురాలి బిడ్డలాగానే. అసలు గొడ్డురాలు అన్నప్పుడే బిడ్డలు లేని దానికే గొడ్డురాలు అనే పేరు. మళ్ళీ గొడ్డురాలకు ఒక బిడ్డ అంటే వాడు కనబడతాడా? లేడు. లేనివాడు ఎలా కనబడతాడు? అలాంటిదే ఈ సృష్టి ప్రారంభం నుండి కూడా జగత్తు అనేది లేదు. అది దేని ద్వారా లేదు అని మనం తెలుసుకోగలం? తత్వజ్ఞానం యొక్క అభ్యాసము చేత మాత్రమే ఈ జగత్తు లేనిది లేకనే ఉన్నట్లుగా కనబడినా కూడా అది అస్థిరమైనది, శాశ్వతమైనది కాదు అనేటువంటి విషయం మనకు తెలియవస్తుంది. అయితే ఈ మిథ్యాభూతమైనటువంటి ఈ త్రైలోక్యమంతా కూడా, త్రైలోక్యము, పాతాళము, భూతలము, స్వర్గలోకము, ఈ మూడు లోకాల యందు కూడా ఉన్నటువంటి ఏ ప్రాణికోటి అయితే ఉన్నదో అదంతా కూడా సంప్రాప్తించి ఉన్నప్పటికీ కూడా అదంతా మిథ్యాభూతమే, లేనిదే, అస్థిరమైనది, స్థిరము కానిది అని చెబుతూ ఈ చిదాత్మ ఏమైనా బలిష్టమగునా? ఈ మూడు లోకాల యందు ఉండేటువంటి మరి ఈ జను ఈ ప్రాణికోటి అంతా సంప్రాప్తించిన ఈ మూడు లోకాలు ఉన్నప్పటికీ కూడా చిదాత్మ అధిష్టానమైనటువంటి పరమాత్మ ఏమన్నా బలపడతాడా? మరి అవి లేకపోతే ఏమైనా బలహీనపడతాడా? కాదు. కాబట్టి జ్ఞానికి జగత్తునందు ఎప్పటికీ కూడా రాగము అంటే ఆసక్తి ఉండదు అనే విషయాన్ని తెలియజేస్తూ ఇతఃశైలశతైర్వ్యాప్త తదేతో జలరాశిభిః క్రియానన్య భువో దేహో ఏనోదారం ప్రపూరయేత్. ఒక ప్రక్క అనేక పర్వతాల చేతను, మరి ఒక ప్రక్క అనేక జలరాశుల చేతను ఈ భూమండలమంతా కూడా నిండిపోయి ఉన్నది. ఇంకా శేషించినటువంటిది అంటే రాజ్యాది యోగ్యమైనటువంటి ఏ భూభాగం అయితే ఉన్నదో ఆ సర్వత్యాగము చేత కూడా మహత్తర పదము నొందినటువంటి జ్ఞానిని పూర్ణమే వనర్పగలుగుతుంది. ఎలాగంటే ఒక ప్రక్క అనేక పర్వతాలతో ఉన్నది, మరి ఒక ప్రక్క జలరాశులతో నిండిపోయి ఉన్నటువంటి ఈ భూమలం భూమండలం అంతా కూడా పర్వతాల చేత జలము చేత వ్యాప్తమై ఉన్నది. ఇంకా శేషించినదేంటి అంటే శేషించిన ఏ భూభాగం అయితే మిగిలి ఉన్న ఏ భూభాగం అయితే ఉన్నదో దానిని సర్వత్యాగము చేత సర్వాన్ని వదిలివేయడము చేత మహత్తర పదాన్ని పొందినటువంటి వారు జ్ఞానులు. ఆ జ్ఞానిని పూర్ణమనర్పగలదా? లేదు కదా అని చెబుతూ, అంతేకాదు పాతాళలోకము, స్వర్గలోకము, భూతలములందు ఎచ్చటా కూడా ఆత్మజ్ఞానికి అవశ్యకర్తవ్యమైనటువంటి కార్యం ఏదైనా ఉన్నదా అంటే లేదు అని కార్యమేది కూడా లేదు. ఏకత్వాన్ని ప్రాప్తి నొందినటువంటి వాడు ఆకాశములాగానే విశాలమైన రూపము గలవాడును, అమనస్కుడును అంటే మనోరహితమైన వాడు, చిత్తము స్వస్థత పొందినవాడు అగు ఆత్మజ్ఞాని యొక్క దృష్టి యందు దేహ సముదాయము చేత నీహారము వలె దోసరితము చేయబడుతూ ఉన్నప్పటికీ కూడా శాంతరూపముచే రమణీయమును అగు ఈ త్రిలోకము కూడా, ఈ త్రిలోకము అనబడేటువంటి ఈ మృగతృష్ణ నదీ తటను ఆ ఆకాశములాగానే శూన్యరూపమే ఉన్నది. అక్కడ ఏ విధంగా అంటే మృగతృష్ణలో నీళ్లు లేవు ఎండమాములలో, అలాగే ఆకాశము అంటే ఆకాశంలో ఏమీ లేదు. అలాగే అనగా జ్ఞాని అటువంటి దానిని తుచ్చముగా తలుస్తాడు. తలచి దానిపై దృష్టినైనా సరే ఏమాత్రము మరల్చడు అనే విషయాన్ని తెలుసుకో తెలియజేస్తూ బ్రహ్మము అనే నిర్మలమైన సముద్రమునందు మేరువు మొదలైన కుల పర్వతాలు అనబడేటువంటి ఫేనములు అంటే నురుగులు. బ్రహ్మము అనేటువంటి నిర్మల సముద్రము అంటే ఎటువంటిది? అంతము లేనటువంటిది పరబ్రహ్మము. అటువంటి మహాసముద్రమునందు మేరువు మొదలైన కులపర్వతాలు అనేవి ఎలా ఉంటాయి? నురగలాగా ఉంటాయి, అంటే కొద్దిపాటి. మహాప్రకాశశీలమైనటువంటి ఆ చైతన్య భాస్కరుని యొక్క తేజమునందు ఈ సముద్రాలు, నదులు మొదలైనవన్నీ కూడా మృగతృష్ణ సమూహాలే అవుతూ ఉంటాయి. అంటే లేకనే ఉన్నట్లుగా కనబడతాయి. ఏంటి? ఎండమావులలో నీరు లేకనే ఉన్నట్లు కనబడినట్లుగానే ఈ బ్రహ్మము అనేటువంటి దాని యందు ఇవన్నీ కూడా లేవు, అయినా కూడా ఉన్నట్లు కనపడతాయి. ఏంటవి? పర్వతాలు, మరి నదులు, సముద్రాలు ఇవన్నీ కూడా ఉన్నట్లు కనబడతాయి అని చెబుతూ సృష్టులన్నీ కూడా ఆత్మతత్వము అనే మహాసముద్రమునందలి ఉండేటువంటి తరంగాలు. వివిధ శాస్త్ర దృష్టులు కూడా సర్వోత్తమ బ్రహ్మపదము అనే మేఘం యొక్క సృష్టి సమూహమే కదా. కాబట్టి మిగులా మలినమైనటువంటి పార్థివాది ధాతువులును అంటే ఈ యొక్క దేహాదులు అంటే ప్రాణికోటి ధారణ చేసినటువంటి ఈ యొక్క ఉపాధులు ఈ వాటి యందు అధిష్టానమగు ఆత్మచేతనే ప్రకాశింపబడుచూ ఉన్నవి. లేకపోతే అవన్నీ జడాలే. వాటికి లోపల ఉన్నటువంటి చైతన్యం యొక్క సామీప్యము చేత, చైతన్యం యొక్క సన్నిధానము చేత ప్రతి ఒక్క వస్తువు కూడా కదిలించబడుతూ ఉన్నది, ప్ర దానివల్లనే ప్రకాశితమవుతూ ఉన్నవి. ఆ విధంగానే చంద్రుడు కానీ సూర్యుడు కానీ అగ్ని వీరి యొక్క ప్రకాశం కూడా ఘటకాష్టాదుల్లా ప్రకాశింపజేయు ఆత్మచేతనే ప్రకాశితాలవుతూ ఉన్నవి. అంటే చంద్రుడు కూడా సూర్యుని ద్వారా, సూర్యుడు మరి ఆ పరబ్రహ్మము ద్వారానే, మరి చంద్రుడు పరబ్రహ్మము ద్వారానే, సూర్యుడు పరబ్రహ్మము ద్వారానే, అగ్ని కూడా పరబ్రహ్మ ద్వారానే ఆ యొక్క ప్రకాశితము. వాటికంత వేడిమి, శీతలము, మరి మిక్కిలి ప్రకాశవంతమైన వెలుగు ఇవన్నీ ఎలా వచ్చినవి? పరబ్రహ్మము యొక్క చేతనత్వం ద్వారానే అని చెబుతూ, అంతేకాదు ఘటకాష్టాదులను కూడా మరి కుండను, కొయ్యను వీటిని అన్నింటినీ కూడా పదార్థ సహితంతో ఉన్నటువంటి ప్రతి వస్తువుని కూడా ఆ పరబ్రహ్మ ఆత్మచేతనే ప్రకాశింపబడుతూ ఉన్నది అని చెబుతూ, విహరంతి స్వమాత్మానః సంసారవనచారిణః కామభోగో ఫల ఫలగ్రాస మృగానర సురాసురాహ. ఈ పరిచ్ఛిన్న దేహభావము కలిగిన వారు లేక హింసా స్వభావయుతులను అయిన ఈ ప్రపంచ వనచారులకు మనుజులు, దైత్యులు మొదలైన వారు మరి కోరికలతో కూడినటువంటి భోగాలు అనుభవయోగ్యములైనటువంటి వాటిని తృణ అటువంటివి తృణములతో సమానం. ఆ గడ్డినే సేవిస్తూ వాళ్ళు ఎలా ఉన్నారు అంటే గడ్డి తినే పశువుల్లాగానే మృగతుల్యులై పశువులతో సమానమై ఉన్నారు అని చెబుతూ, తమ యొక్క దేహమే ఆత్మగా తలంచేటువంటి స్వభావం కలవారైన మనుష్యులు, దేవతలు, మరి రాక్షసులు వీరంతా కూడా ఆ కోరికల యొక్క అనుభవ అనుభవాలను అనుసరిస్తూ ఉన్నటువంటి ఆ భోగములు, ఆ అనుభవయోగ్యములు అనేటువంటి వాటి అవి గడ్డితోనే సమానము. అటువంటి తృణాలనే భక్షిస్తూ ఈ సంసారము అనే అరణ్యమునందు జంతువుల మాదిరి విహరిస్తూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు అస్థిఖండార్ఘలామూర్ధ పిదానాః స్నాయు శృంఖలాః జగద్దేహార జగద్దేహాజర జీవారక్తమాంస సముద్గక సముద్గకాః. అస్థి ఖండములను అస్థిఖండములను ఆధారకాష్టములను శిరంభులను ఆచ్ఛాదకములను నాడులను లోహబంధనములను దేవా మనుజాదుల యొక్క దేహాలు అనాది సంసారారణ్యమునందలి ఉన్నటువంటి అభాగ జీవుల బంధనార్థము కల్పింపబడినటువంటి పేటికలే అవుతూ ఉన్నవి. అస్థిఖండములు అంటే ఎముకల యొక్క ముక్కలు, ఆధార కాష్టములు దానికి ఆధారమేంటి అంటే ఆ అస్థిఖండములే ఆధార కాష్టాలు అంటే ఆ కొయ్యల్లాగా అని చెబుతూ, శిరంభులను ఆచ్ఛాదకములను శిరాన్ని తలను కూడా నాడులను లోహబంధనములను కలిగిన ఇవన్నీ కూడా ఆచ్ఛాదితమైనటువంటి చర్మంతో కప్పబడి ఉన్న దేవతలు కానీ మనుజులు కానీ రాక్షసుల యొక్క దేహాలు అనాది అంటే దానికి పూర్వము ఎప్పుడు ప్రారంభమైంది అంటే చెప్పలేం, దానికి ఆది లేదు. అటువంటి సంసార అరణ్యమునందలి అభాగ్య జీవుల యొక్క బంధనార్థం కల్పించబడినటువంటి పెట్టెలే అవుతూ ఉన్నవి అని చెబుతూ, వనమాలా మృగాముగ్ధాః పురసంచార సంస్థితౌ బాలబుద్ధి వినోదాయోజిత చర్మపుత్రికాః. ఈ సంసార వనములయందు ఈ మృగాలను వివేకరహితులను అయినటువంటి ఈ యొక్క జీవులు అనబడేటువంటి చర్మపుత్రికలు అంటే తోలుబొమ్మలు ఈ భోగభూమి అనే నగరమున సంచరించడం కోసం బాలురు యొక్క వినోదార్థము ఇక్కడ బాలురు అనేటప్పుడు వయసు తక్కువ వారు బాలురు అనేటువంటిది మామూలుగా సామాన్య అర్థం. కానీ ఇక్కడ విశిష్టమైన అర్థం ఏంటి అంటే బాలురు అంటే అజ్ఞానులు. వారి యొక్క దేహానికి ఎంత వయసు అయినా రాని ఆ యొక్క అజ్ఞానుల యొక్క వినోదార్థము బ్రహ్మ బ్రహ్మదేవుని చేత నియోగింపబడింది. అంటే సంసార రూప వనమనందలి మృగములను వివేకరహితములే అయిన దేహములు అనేటువంటి తోలుబొమ్మలు ఈ జగత్తు ఈ జగత్తు అనే రూపము అనబడే నగరమునందు సంచరించడం కోసం అజ్ఞానుల యొక్క అజ్ఞానులు ఆనందించే నిమిత్తం బ్రహ్మదేవుని చేతనే నియోగింపబడింది. నైనం నైవం విదోధారమన మనాగపి మహామతి నచంచలతి భోగైర్మంధవా తైరివాచలః. మందవాయువుల చేత పర్వతము చలించనట్లుగానే సర్వత్యాగియగు వివేకి ప్రాపంచక విషయభోగాల చేత చలింపకుండానే ఉంటాడు. మందవాయువుల చేత అంటే ఉదారమైనటువంటి చిత్తము కలిగిన వాడు, సర్వము త్యజించినవాడు, మహామతిమంతుడు అయిన మహాధీమంతుడు అయిన జ్ఞాని భోగకాంక్షి అయి ఎన్నటికీ కూడా భోగాల పట్ల, కోరికల పట్ల పట్ల అనుభవాల పట్ల, దృశ్య సంబంధమైన పదార్థాల పట్ల కూడా ఆసక్తి ఎప్పటికీ కూడా చూపించడు. అంటే భోగాన్ని కాంక్షిస్తూ కోరుతూ ఎన్నటికీ వర్తించడు. ఎలాగంటే పిల్లవాయువుల చేత పర్వతాలు చలింపనట్లుగానే కొద్దిపాటి గాలికి పెద్ద పెద్ద పర్వతాలు కదులుతాయా? కదలవు. అట్టి భోగ సమూహాల చేత అతడు ఎన్నటికీ కూడా చలింపడు అని చెబుతూ తస్మిన్ కిల పదే రామాగ్నస్తిష్టతి మహోత్తమే యస్మిన్ చంద్రార్క దేశోపి నా పాతాళమివ స్థితః. ఓ రామచంద్ర, సూర్యమండలములను పాతాళ కుహరములాగానే ఎచ్చట నిస్తేజములై ఉంటాయో అట్టి సర్వోత్తమ బ్రహ్మ పదమున జ్ఞాని స్థితి కలిగి ఉంటాడు. అంటే దేని ఎందైతే విశాల చంద్రమండలము సూర్యమండలాలు కూడా ఎచ్చటను పాతాళమున్న ఉన్నట్లుగా కూడాగాక ఇంకా కూడా అల్పంగా ఉంటాయో, అంటే పాతాళములాగానే అల్ప ప్రకాశము కలిగి ఉంటాయో, పాతాళములో సూర్యచంద్రుల యొక్క ప్రకాశం ఉండదు కదా, అట్టి మహోత్తమమైనటువంటి ఆత్మపదమునందు జ్ఞాని స్థితి కలిగి ఉంటాడు. అట్టి విశాల మహాపదమున ఉన్న జ్ఞానికి ఆకాశము యొక్క ఏకదేశమున వర్తించు పరిచ్ఛిన్న పదార్థాల యొడల తృష్ణ అనేటువంటిది ఎలా ఉంటుంది? ఆకాశానికి వెలుపల వర్తించేటువంటి పరిచ్ఛిన్న పదార్థాలు, పరిమితితో కూడినటువంటి పదార్థాల పట్ల తృష్ణ అనేటువంటిది జ్ఞానికి ఉంటుందా? ఎందుకు? వాడు విశాల మహాపదమున ఉన్నాడు. అటువంటి జ్ఞానికి పరిమితత్వంతో ఉన్నటువంటి కోరిక ఉంటుందా అంటే ఉండదు కదా అని చెబుతూ, అంటే తత్వజ్ఞాని యొక్క చిత్ప్రకాశము చేతనే బ్రహ్మ మొదలైన లోకపాలురు ఎవరైతే ఉన్నారో వారు జగత్తునంతా కూడా ప్రకాశింపజేస్తూ ఈ యొక్క నేత్రాలు అనబడేటువంటి ఇంద్రియాల చేత, బాహ్య ప్రదేశమును అనేటువంటి బుద్ధి చేత, అంతఃకరణము అంటే మనోబుద్ధి చిత్త అహంకారాలు అనబడే ఉత్తమ రీతి వ్యవహరిస్తూ దేహ రహితమైనటువంటి ఆత్మను వివేచించి చూచుచూ ఉన్నప్పటికీ కూడా, అటువంటి వివేకము కలిగి ఉన్నప్పటికీ కూడా అజ్ఞాన సాగరమున నిమగ్నులై అజ్ఞానులాగానే ఈ దేహమే సత్యము అనేటువంటి ఆలోచనతో దేహముల యందే సం దేహాలను సంరక్షిస్తూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాక దృఢమైనటువంటి వైరాగ్యము చేత భోగభావనలు సంక్షయించినవాడు అంటే వాటిని నశింపజేసినవాడు, అటువంటి వాడే విశాల హృదయుడు, శుద్ధమైన అంతఃకరణుడు అయి ఉంటాడు జ్ఞాని. ఆ జ్ఞానిని అధికమైనటువంటి ప్రయత్నము చేతనైనా సరే జగత్తునందలి ఏ పదార్థమును కూడా మహ మేఘమ ఆకాశములాగానే అనురక్తము ఎప్పటికీ చేయజాలకుండా ఉంటుంది. నకేచన జగద్భావన్వత్వత్తగ్నం రంజయంత్యమి మర్కటాయవ నృత్యంతో గౌరీలాస్యార్థినం హరం. పార్వతీదేవి యొక్క నృత్యాన్ని కోరినటువంటి పరమశివుని మరి మర్కటము తన నాట్యము చేత అనురక్తము చేయజాలుతు చేయజాలదు కదా. అలాగే ప్రపంచమనందలి నృత్యము గీతములు మొదలైన పదార్థాలు ఏవి కూడా తత్వజ్ఞానికి ఆసక్తిని ఎప్పటికీ కూడా కలుగజేయవు. అంటే దృశ్యమునందు అంటే పార్వతీమాత యొక్క నృత్యాన్ని కోరుతూ ఉన్నాడు పరమశివుడు. ఆమె నృత్యం చేస్తే చూడాలని కోరుకున్నటువంటి ఆయన మరి కోతులు నాట్యం చేస్తే చూడగలుగుతాడా? మరి కోతులు పరమశివుని అనురాగయుతునిగా చేయజాలగలుగుతాయా? చేయజాలవు కదా. అలాగే ఈ జగత్ పదార్థాలు ఏవి కూడా తత్వజ్ఞానిని ఏమాత్రము కూడా ఈ రాగయుక్తునిగా చేయలేవు అని చెబుతూ, వజ్రార్పితోప మమ సన్మయమంబుభంగ తుంగం తరంగ కృతిబింబమివావలోక్య లోలాంత దేహిత సుఖేషు రతిం నయాతి తగ్నః కుశై వలల వలలవేష్వివ రాజహంస.
ఓ రామ, బ్రహ్మలోక పర్యంతము కూడా ఈ జగదైశ్వర్యాలు అన్ని అజ్ఞానుల యొక్క దృష్టి యందు స్థిరముగానే దుర్భేద్యములుగానే ఉన్నవి. కాబట్టి అవన్నీ కూడా వజ్ర సమానాలే అవుతాయి. అంటే దుర్భేద్యాలు కఠినతంగానే ఉంటాయి. కానీ అదే జ్ఞానుల దృష్టి ఏందైతే జలము యొక్క ఉన్నత తరంగాగ్రభాగమందలి చంద్రాదుల యొక్క ప్రతిబింబంలాగానే అస్థిరములే అయి ఉంటాయి. అంటే వివేకి తన యొక్క తత్వదృష్టి చేత వానిని మిథ్యారూపములుగాను తుచ్చములుగాను చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ అల్పశైవాలయందు రాజహంస ప్రీతి కొననట్లుగానే అల్పమైనటువంటి గడ్డి వాటి యందు మరి రాజహంస ఏం చేస్తుంది? వాటి పట్ల ఇష్టం లేకుండా ఉంటుంది. అలాగే విషయ సుఖాలయందు అగ్నుని వలె ప్రీతి కొనక ఉంటాడు ఆత్మజ్ఞాని అయినటువంటి వాడు. హంస ఏం చేస్తుంది అంటే పాల సముద్రంలోనే ఉంటుంది. అలాగే ఈ జ్ఞాని అయినటువంటి వాడు కూడా శాశ్వతమైన వస్తువునందే స్థిరపడి ఉంటాడు. కానీ ఈ యొక్క విషయ సుఖాలయందు ఆ జ్ఞానిలాగా ఏమాత్రము ఆసక్తి ఆసక్తితో ఉండడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.